అండి, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరు తిన్నారా అండి? ఫ్రెండ్స్, ఈరోజు అయితే బ్లౌజ్కి వెనక హ్యాంగింగ్స్ కుడుతున్నానండి. బ్లౌజ్కి వెనక బ్లౌజ్కైనా డ్రెస్కైనా చుడీదార్స్కైనా లంగా ఓన్స్కైనా కానీ దేనికైనా చాలా మంచిగా, చాలా సింపుల్గా, చాలా బాగా గ్రాండ్ లుక్ వస్తుందండి. ఫ్రెండ్స్, ఈ క్లాత్ నేను మూడు ఇంచుల వెడల్పు తీసుకున్నానండి. పొడవు మనకి ఎన్ని లేయర్లు పెట్టుకుంటే మనకు కావాల్సినంత తీసుకోవచ్చండి. మంచి ఈ మూడు ఇంచుల్ని నడింకి ఇంచున్నర ఇంచున్నర మడత పెట్టి ఒక కుట్టు వేసుకున్నాను. తర్వాత మనకు కావాల్సిన సైజులో కుచ్చులు పెట్టుకుంటూ కుట్టుకుంటున్నాను దగ్గరికి. మనం ఇలా కుచ్చులు కుట్టుకున్నాక నేను ఒక క్లాత్ రౌండ్ తీసుకొని కట్ చేసుకున్నానండి. రెండు భాగాలు చేసుకున్నాను. లైనింగ్ అండ్ ఒరిజినల్ క్లాత్ వేసి చేసి కుట్టుకున్నానండి. ఇలా కుట్టుకున్నాక మనం ఇప్పుడు కుచ్చులు పెట్టి కుట్టుకున్నాం కదా, ఇలా కుచ్చులు పెట్టుకున్న క్లాత్ని స్టెప్ బై స్టెప్ ఇలా మనం కట్ చేసుకుని పెట్టుకున్న క్లాత్ మీద పెట్టి కుట్టుకోవాలండి. కింద నుంచి స్టార్ట్ చేయాలి. మనకి ఎలా అయితే కుట్టడానికి కంఫర్ట్గా ఉంటుందో అలా పెట్టుకొని కుట్టుకోవాలండి. మనం ముందే ఈ కుచ్చులు కుచ్చులు పెట్టుకొని కుట్టుకున్న క్లాత్ని కట్ చేసుకొని పెట్టుకుంటే మనకు తర్వాత సెట్ కాకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుందండి. కాబట్టి మనం ఇలా క్లాత్ మీద పెట్టుకొని కుట్టుకుంటే కట్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా స్టెప్ బై స్టెప్ పెట్టి కుట్టుకోవాలి. వీడియో ఫాస్ట్గా పెడితే మీకు అర్థమవుతుందో అర్థం కాదో అని స్లోగా పెట్టానండి. నేను ఎలా అయితే కుట్టానో అదే వీడియో పోస్ట్ చేశాను, ఫాస్ట్గా పెట్టలేదు. దీంట్లో ఎడిటింగ్ ఏం చేయలేదండి. ఇలా నేను నాలుగు స్టెప్పులు పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను వాడే మిషన్ తీసుకొని పంతొమ్మిది సంవత్సరాలు అవుతుందండి, సిల్వర్ కంపెనీ మిషన్. మీరు ఏ మిషన్ వాడతారో కామెంట్ చేయండి. అప్పుడప్పుడు చిన్న చిన్న రిపేర్లు వస్తే నేనే చేసుకుంటానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్టెప్ బై స్టెప్ పెట్టి కుట్టుడు అయిపోయింది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఈ థ్రెడ్ ఇలా లోపల కనిపెట్టి కుట్టుకోవాలండి. చూడండి, ఇలా పెట్టుకుని కుట్టుకోవాలి. కోన్ షేప్లో పెట్టుకోవాలి. మనకు మంచిగా కుట్టు కరెక్ట్ అంచులు ఏమంటే పడేటట్టు మంచిగా సెట్ చేసుకుని పెట్టుకుని కుట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా రెండు డబల్ కుట్టు అయినా మూడు సార్లు కుట్టేసుకోవడం వల్ల మనకి స్టిప్ ఉంటుందండి. ఇలా కుట్టుకున్నాక ఈ అంచులు ఏమంటే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇలా తిప్పుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మనం ఎంతో ఈజీగా హ్యాంగింగ్స్, చాలా క్యూట్ క్యూట్ హ్యాంగింగ్స్ రెడీ చేసుకోవచ్చండి. చిన్నపిల్లల ఫ్రాక్స్కైనా, డ్రెస్కైనా, లంకా ఓన్స్కి, బ్లౌజ్కి అన్నిటికీ బాగుంటుందండి. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు ఎప్పుడు మీరు ఇలానే సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.